అలే మచ్చా.
చెప్పు మచ్చా.
అలే చేనులో పందులన్నీ శనగ చెట్లన్నీ తోడేస్తున్నాయంట్రా. మా నాన్న తిడతాన్నాడు, ఎవరో నువ్వు మనిషిని చూడని. రాత్రికి పనుకొని పగలు వచ్చేయాలి అంతే మచ్చా.
అంటే నైట్ సెక్యూరిటీ కావాలంటున్నావు మచ్చా?
అట్లా ఎవరో మచ్చా, అట్లాంటిదే మచ్చా, ఎవరన్నా ఉంటే చూడు మచ్చా.
మచ్చా నాకు తెలిసిన ఒక ఫ్రెండ్ ఉన్నాడు, వాడి నంబర్ ఇస్తాను, పట్టు ఫోన్ చేయి, ఇప్పుడు ఫోన్ చేయి, నంబర్ తీసుకో.
చెప్పు మచ్చా, నాకు పెద్ద తలక నొప్పి అయింది మా నాన్నతోన.
వేసుకో, 9396568281.
చెప్పు మచ్చా. సరే మచ్చా, మంచి పని చేసినావా.
వాడిని త్వరగా ఫోన్ చేయి, వాడు ఎంతమంది కావాలి అంతమంది పంపిస్తా. ఎంతమంది కావాలి మచ్చా నీకు?
సర్లే మచ్చా, ఒకటి చాలు కనుక్కుంటాలే మచ్చా.
సర్లే సర్లే మచ్చా, బాయ్ మచ్చా, బాయ్ రే.
మంచి పని చేసినావా, పందులతో చాలా ఇబ్బంది అయిపోయింది. Bye bye.
Hello,
అన్నా ఈడ వచ్చినానన్నా, నువ్వు చెప్పిన అడ్రస్కే, ఈడ బైక్ దగ్గరికి. ఏడున్నావు
ఎవరు ఊహించనటువంటి
ఈడే ఉన్నాను చూడ, ఈడే.
అన్న? ఏడున్నావు అన్న? బైక్ ఒకటి ఉంది రా, అర్జెంట్, నాకు టైం అవుతుంది.
ఇదనా ఇదనా
ఇదొక హఠాత్ పరిణామం.
సరేనా, అదేనా మనిషి కావాలి కదా చేనులకి, చెప్తున్నాను కదా నా ఫోన్లో.
ఎక్కడ సెక్యూరిటీ కావాల్సిందే?
ఏ చెప్తే కదా నా అప్పుడే చేనులకి.
ఆడ నర్సీ లాగా వంకాయ.
అవునన్నా,
తెలుసు, ఆవిడ పంపించండి ఆవిడ ఇద్దరిని.
అవునా, బాగుండాలన్నా, రాత్రికి మెలకువ ఉండాలా, పొద్దున్నకి వచ్చేయాలి ఇంటికి అంతే.
గడ్డం ఉండాలా, గడ్డం లేకుండా ఉండాలా చెప్పు? గడ్డం ఉండాలా, గడ్డం లేకుండా ఉండాలా చెప్పు? ఉండాలా
చేనుల కావాలి ఉండాలన్నా, గడ్డం ఉంటే ఏమి, గడ్డం లేకుండా చేనుల కావాలి ఉంటే చాలు మాకే.
కావాలా? వాళ్ళు కూలి వచ్చేసి డైలీ 100 రూపాయలు ఇవ్వాలా.
100 రూపాయలా?
మళ్ళీ నైట్ ఇవ్వాలా?
అది కూడానా?
ఇవ్వాలా. నైట్ పనులు వస్తే మీరు చూసుకోవాలా, నైట్ పనులు వస్తే మీరు చూసుకోవాలా.
పందులు వస్తే మేము చూసుకో, వాడేం చూసుకుంటాడా?
పనులు కాదు, ఆయన ఖర్చు చూసుకోవాలా, పనులు ఆయన చూసుకుంటాడు.
అయ్యే నీ వాడిని పిలిపించిందే పందులు చూసుకోనకే, నువ్వు మాకే చెప్తావు పందులు చూసుకోవాలని. ఏం మనిషి నువ్వు?
అదే పనులు ఆయన చూసుకుంటాడు, మీరు ఖర్చు చూసుకోండి.
సరేలే స్వామి, ఖర్చు కదా అట్లా చెప్పు, పందులు చూసుకోవాలంటావు మళ్ళీ.
మళ్ళీ అడ్వాన్స్ ఫోన్ పేనా గూగుల్ పేనా క్యాషా?
ఏదో డబ్బులు తెచ్చినా లేదు స్వామి, నువ్వు పెద్దోడైనావు అప్పుడు. నువ్వు ఎంత ఇవ్వాలి అడ్వాన్స్?
ఒక 1000 రూపాయలు చాలు.
ఏ 1000 రూపాయలు ఏమన్నా నువ్వు అట్లా మాట్లాడతావు? ఏదో ఒక 150 ఇచ్చిపోదాం అనుకుంటే నువ్వు.
వస్తే 1000 రూపాయలు ఆయన నైట్ ఖర్చు చేయాలా?
ఏ యాది లేదు, ఏ 1000 రూపాయలు అయితే అయ్యలేదో, ఒక 500 ఇస్తాను. డబ్బులు లేవబ్బా, ఇంకా మందులు తీసుకోపోవాలా. ఇదో 500 పట్టు చాలు.
1000 రూపాయలు.
ఏ 1000 రూపాయలు లేదో, ఎప్పుడు పంపిస్తావా? ఏడున్నాడు మనిషి, పిలుచుకొని పోతాను అక్కడ బైక్ లో ఇప్పుడే.
అగా ఆడున్నాడు చూడ,
ఏడా
ఆడ ఆడ చూడ కవి.
పిలిచా?
అలే లచ్చా, ఏ లచ్చా, అదే పోదురా రా, పిలుచుకోబో.
ఈ ఫ్యూచర్ నాకు అర్థమైపోతుంది, ఈ ఫ్యూచర్ నాకు కనబడిపోతుంది అన్నయ్య. ఈడికుంది దిప్ప తల.
యాడొచ్చినాడు? యా లచ్చు రాలేదు, యాడ ఎవరు రాలేదబ్బా.
ఆడున్నాడు చూడే, మనకి గడ్డం వచ్చింది ఆడ
ఏ ఎవరు లేదన్నాడా? చూడు నువ్వే కావాలంటే ఒకసారి.
ఆడ ఆడ చూడయా,
అన్నా యా లచ్చగాడు రాలేదనా?
ఎక్కడో కొడుతుంది సీనా.
ఎవరు లేదన్నాడా? ఏ ఊరికి ఆడున్న లచ్చు లచ్చు అంటావా?
బట్టలు షూలు అన్ని ఇప్పిస్తాయి ఒకరు పరకురు ఈ నాయలు అన్నాడు చూడే.
యాడా?
అగా వీని పేరు లచ్చు, వీని పేరు ఒకటి, వీని పేరు బీపీ, వాని పేరు ఆపు.
వీని పేరు లచ్చు, వీని పేరు ఒకటి, వీని పేరు బీబీ, వాని పేరు ఆపు.
అన్నా బొమ్మలు అన్నా, అవే మనుషులు కాదు.
ఇదిగో అడ్వాన్స్ గానీ వెనక్కి నేను బీపీ నా కొడుకునే.
అది కాదనా, వాళ్ళు మనుషులు కాదనా, బొమ్మలు చూపిస్తావు కదనా.
నువ్వు పిలుచుకోపో, అదే పిలుచుకోపో, అదే నువ్వు పిలుచుకోపోవాలి అంతే నాకే.
అన్నా ఏం మోసం చేస్తావు అన్నా? పల్లెటూరులు అంటే ఇంత మోసం చేస్తావు కదన్నా, బొమ్మలు చూపించి పిలుచుకోపో అంటావు.
మళ్ళీ అడ్వాన్స్ గానీ నేను అసలు.
అది కాదన్నా, వాళ్ళు బొమ్మలు అన్నా వాళ్ళు.
ఏ పిలుచు, ఇష్టమైతే పిలుచుకోపో, కష్టమైతే విడిచిపెట్టు అంతే. ఏమే
అన్న ఏమన్నా అట్లా మాట్లాడతావు?
ఏం ఎదురు మాట్లాడతావా? ఏ పా.
అట్లా అన్నా బొమ్మలు చూపించి
ఏ నాకు ఇప్పుడు కోట తాగాలి, నాకు ఇప్పుడు లేకుంటే.
కాదనా, 500 అని ఎన్నికానా నువ్వు?
ఏ వెనక్కి ఇచ్చావని చెప్పినా కదా ఆవిడ, ఎట్లా ఇస్తావు వెనక్కి, ఎట్లా ఇస్తావా?
అన్న బొమ్మలు చూపించి నువ్వు పిలుచుకోపో అంటే ఎట్లా పిలుచుకోపోతారని ఎవరన్నా?
నేను ఇప్పుడు బార్ పోవాలి, ఇప్పుడు క్లోజ్ చేస్తాను నేను. టైం ఎంత?
అన్నా కాదన్నా, నువ్వే చెప్పనా.
ఏ ఏ తీస్తావా ఏంది?
అన్న 500 ఎన్నికైనా పోతా నీ స్వామిని.
ఏ అడ్డం ఏ
అన్నా నీ దగ్గరకు వచ్చినా కదా నాకు బుద్ధి లేదు, నీ దగ్గరకు పంపించిన వానికి బుద్ధి లేదు. ఫస్ట్ వాడిని కొడతానన్న పోయి ఇప్పుడు.
నువ్వు ఎవరిని ఏమని చేసుకో, నీ అడ్వాన్స్ మాత్రం వెనక్కేను. నువ్వు ఏమని చేసుకో, నువ్వు ఏడు.
అని మొక్కుతా నేనా, మొక్కుతా నేనా అన్నా.
ఏ నాకు బార్ క్లోజ్ చేస్తారు నైట్, పోవాలి నేను.
మేము ఎంత పల్లెటూరులో అయితే మీరు మోసం చేస్తారన్నా? కాదన్నా నువ్వు అట్లా ఏదన్నా బొమ్మ నా నిన్ను కాదనా,
ఇష్టమైతే పిలుచుకోపో,
దో నీ దగ్గరకు పంపించినాడు కదా వానికి చెప్తా, నీవు కాదు ఇప్పుడు వాడే నన్ను నీ దగ్గర పంపించిందే, వానికి చెప్తా ఫస్ట్. ఇంత మోసమా బొమ్మలు చూపించి సెక్యూరిటీ అంట.
నువ్వు పిలుచుకోపో అంటే పిలుచుకోపో. నేను ఏమి డబ్బులు ఇచ్చి.
నాకు అర్థం కాలేదు సార్. నెమ్మది.